నమస్కారం friends, welcome back to our channel. తెలుగువారి పెద్ద పండుగ సంక్రాంతి వచ్చేసింది. సాధారణంగా మనం పండుగ అనగానే సెలవులు, ఎంజాయ్మెంట్ అనుకుంటాం. కానీ మన భారతీయ సాంప్రదాయంలో ప్రతి ఆచారం వెనక, ప్రతి పద్ధతి వెనక ఒక బలమైన సైంటిఫిక్ రీజన్ ఉంటుంది. ముఖ్యంగా సంక్రాంతి అనేది కేవలం ఒక మతపరమైన పండుగ మాత్రమే కాదు, ఇదొక నేచర్ ఫెస్టివల్. ప్రకృతిలో వచ్చే మార్పులకు, మన శరీరంలో వచ్చే మార్పులకు మధ్య బ్యాలెన్స్ని సెట్ చేసే ఒక సైంటిఫిక్ ప్రాసెస్. ఈరోజు వీడియోలో భోగిమంటల దగ్గర నుండి కనుమనాడు పశువుల పూజ వరకు ప్రతి దాని వెనక ఉన్న లాజిక్ని బయటపెడతాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అసలు సంక్రాంతి అంటే ఏంటి? సంక్రమణం అంటే మారడం లేదా చేరడం అని అర్థం. ఖగోళశాస్త్రం ప్రకారం సూర్యుడు ధనుర్రాశి నుండి మకర రాశిలోకి ప్రవేశించే కాలం ఇది. దీన్నే మనం ఉత్తరాయణం అంటాం. సైన్స్ పరంగా చూస్తే గత ఆరు నెలలు దక్షిణాయనం, సూర్యరశ్మి తక్కువగా ఉండి, చలి ఎక్కువగా ఉండి, రాత్రులు పెద్దవిగా ఉంటాయి. ఈ టైంలో బ్యాక్టీరియా, వైరస్లు పెరిగే అవకాశం ఎక్కువ. సంక్రాంతి నుండి సూర్యుడు తన దిశను మార్చుకుని ఉత్తరం వైపు ప్రయాణించడం వల్ల ఎండలు మెల్లగా పెరుగుతాయి. అంటే చలికాలం ముగిసి వేసవికాలం వైపు అడుగులేస్తున్నామన్నమాట. ఈ వాతావరణ మార్పును మన శరీరం తట్టుకోవడానికి మన పెద్దలు డిజైన్ చేసిన అద్భుతమైన డైట్ ప్లాన్ మరియు లైఫ్ స్టైల్ ఈ మూడు రోజుల పండుగ. మొదటి రోజు భోగి. భోగి అనగానే మనకు గుర్తొచ్చేది భోగి మంటలు. చాలామంది ఈ రోజుల్లో దీన్ని పొల్యూషన్ అంటున్నారు, కానీ అసలు దీని వెనక ఉన్న ఉద్దేశ్యం వేరు. చలికాలం మొత్తం మనం ఇళ్ల తలుపులు మూసి ఉంచుతాం. దీనివల్ల ఇళ్లలో గాలి ఆడక తేమ పెరిగి ఫంగస్, బ్యాక్టీరియా చేరే ప్రమాదముంటుంది. భోగి రోజున పాత వస్తువులు, పాత చాపలు, విరిగిపోయిన కలప వస్తువులను కాల్చడం ద్వారా వచ్చే ఆ వేడి, ఆ పొగ మన చుట్టూ ఉన్న పరిసరాలను శానిటైజ్ చేస్తాయి. ఇది కేవలం చెత్తను కాల్చడం కాదు, మన ఇంటిని, పరిసరాలను క్రిమిరహితం చేయడం. అలాగే ఆ వేడి చలికి బిగుసుకుపోయిన మన శరీరానికి కొత్త ఉత్సాహాన్ని ఇస్తుంది. సైకలాజికల్గా చూస్తే పాత ఆలోచనలను వదిలేసి కొత్త ఆలోచనలతో జీవితాన్ని ప్రారంభించడమే భోగి అంతరార్థం. భోగి రోజు సాయంత్రం చిన్నపిల్లలకు భోగిపళ్ళు పోస్తారు. రేగిపళ్ళు, చిల్లర నాణేలు, బంతిపూల రేకులు కలిపి తలమీద పోస్తారు. ఎందుకు? దీనికి కూడా ఒక సైన్స్ ఉంది. ఈ సీజన్లో వచ్చే రేగిపళ్లలు జుజూబ్ ఫ్రూట్, విటమిన్ సి, యాంటీఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. అలాగే ఈ కాలంలో పిల్లలకి చర్మం పొడిబారిపోవడం, ఇమ్యూనిటీ తగ్గడం జరుగుతుంది. రేగిపళ్లను తలమీద పోయడం అనేది ఒక ఆక్యుప్రెషర్ లాగా పనిచేస్తుంది అని, అలాగే ఆ పళ్లల్లో ఉండే ఔషధ గుణాలు పిల్లలకు రక్షణ కల్పిస్తాయని ఒక నమ్మకం. పైగా చలికాలంలో సూర్యరశ్మి తక్కువగా ఉండడం వల్ల వచ్చే డిప్రెషన్, సాడ్ పోగొట్టడానికి అందరూ కలిసి సరదాగా గడిపే ఈ వేడుక పిల్లల్లో మెంటల్ హెల్త్ని బూస్ట్ చేస్తుంది.
ఇక రెండవ రోజు పెద్ద పండుగ Makar Sankranti. ఈ రోజు మనం తినే ఆహారం గురించి మాట్లాడుకోవాలి. అరిసెలు, నువ్వుల లడ్డూలు, సకినాలు, చెరుకు గడలు. ఇవన్నీ ఎందుకు తింటాం? ఇవి జస్ట్ స్వీట్స్ కాదు, ఇవి వింటర్ సూపర్ ఫుడ్స్. నువ్వులు మరియు బెల్లంలో ఐరన్, కాల్షియం విపరీతంగా ఉంటాయి. నువ్వులు తినడం వల్ల శరీరంలో ఉష్ణోగ్రత పెరుగుతుంది. బయట వాతావరణం చల్లగా ఉన్నప్పుడు మన శరీరాన్ని వెచ్చగా ఉంచడానికి ఇవి ఇంధనంలా పనిచేస్తాయి. అరిసెలు, నేతి వంటకాలు మనకు ఇన్స్టెంట్ ఎనర్జీని ఇస్తాయి. ఈ సీజన్ ట్రాన్సిషన్లో మన ఇమ్యూనిటీ సిస్టమ్ వీక్ అవ్వకుండా కాపాడే మెడిసిన్ మన సంక్రాంతి పిండి వంటలు. సంక్రాంతి రోజు ప్రతి ఇంటి ముందు రంగురంగుల ముగ్గులు, వాటి మధ్యలో గొబ్బెమ్మలు చూస్తాం. గొబ్బెమ్మలు అంటే ఆవు పేడతో చేసిన ముద్దలు. సైన్స్ ప్రకారం ఆవు పేడలో యాంటీబ్యాక్టీరియల్ గుణాలుంటాయి. పూర్వం మట్టి ఇల్లు, మట్టి వాకిళ్లు ఉండేవి కాబట్టి ఆవు పేడతో కళ్ళాపి చల్లి గొబ్బెమ్మలు పెట్టడం వల్ల ఇంటి ముందుండే క్రిములు, కీటకాలు చనిపోయేవి. అలాగే ఆ గొబ్బెమ్మలపై పెట్టే పసుపు, కుంకుమ, పూలు కూడా క్రిమి సంహారిణిగా పనిచేస్తాయి. ఇది ఇంటిని శుభ్రంగా, ఆరోగ్యంగా ఉంచే ఒక ప్రాచీన పద్ధతి. ఇక మూడవ రోజు కనుమ. దీన్ని పశువుల పండుగ అంటారు. ఈ రోజు వ్యవసాయానికి సహకరించిన పశువులను, ముఖ్యంగా ఎద్దులను, ఆవులను పూజిస్తారు. ఇది కేవలం భక్తి కాదు, ఇది కృతజ్ఞత, గ్రాటిట్యూడ్. రైతులు తమ పంట చేతికి రావడానికి కారణమైన పశువులను దైవంగా భావించి వాటిని అందంగా అలంకరించి వాటికి మంచి ఆహారం పెడతారు. ఒక రకంగా ఇది మనకు నేర్పించే పాఠమేంటంటే మనిషి మనుగడ ప్రకృతి మీద, జంతువుల మీద ఆధారపడి ఉంది అని. వాటిని గౌరవించడం మన బాధ్యత అని కనుమ గుర్తు చేస్తుంది. అలాగే చాలా చోట్ల కనుమ రోజు మాంసాహారం తినే సాంప్రదాయం ఉంది. పంట పనులు పూర్తయి కాస్త విశ్రాంతి దొరికే సమయం కాబట్టి శరీరానికి బలాన్నిచ్చే ప్రోటీన్ ఫుడ్ తీసుకోవడం ఇందులో ఉన్న ఉద్దేశ్యం. చివరగా గాలిపటాలు ఎందుకు ఎగురవేస్తారు? సరదా కోసం మాత్రమేనా? కాదు ఫ్రెండ్స్, చలికాలంలో మనం ఎక్కువగా ఇళ్లకే పరిమితమవుతాం. దానివల్ల చర్మం పాలిపోయి ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సంక్రాంతి రోజు ఉదయం పూట ఎండలో నిలబడి గాలిపటాలు ఎగురవేసడం వల్ల మన శరీరానికి కావలసినంత విటమిన్ డి లభిస్తుంది. సూర్యరశ్మి తగలడం వల్ల చర్మ వ్యాధులు నయమవుతాయి, ఎముకలు దృఢంగా మారుతాయి. మెడను పైకి ఎత్తి గాలిపటం వైపు చూడడం అనేది కంటికి మెడనరాలకు ఒక మంచి వ్యాయామం. చూశారుగా ఫ్రెండ్స్, సంక్రాంతి అంటే కేవలం కొత్త బట్టలు వేసుకోవడం మాత్రమే కాదు, పాతకాలాన్ని వదిలి కొత్త కాలంలోకి అడుగుపెట్టడం, మన ఆరోగ్యాన్ని, మన పరిసరాలను, మనకు సహాయపడే ప్రకృతిని కాపాడుకోవడం. భోగిమంటల్లోని వెచ్చదనం, నువ్వుల లడ్డూల్లోని ఆరోగ్యం, కనుమ పశువుల పట్ల చూపే ప్రేమ, ఇవన్నీ మన పూర్వీకులు మనకు అందించిన గొప్ప సంపద. ఈ సైన్స్ని అర్థం చేసుకుని మన సాంప్రదాయాలను గౌరవిస్తూ ఈ సంక్రాంతిని జరుపుకుందాం. మీకు, మీ కుటుంబ సభ్యులకు భోగి, సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. జై హింద్.